హాయ్ గాయ్స్, ఈరోజు యార్డ్ వర్క్ చేస్తున్నాము కొంచెము. సో కరివేపాకు చెట్లు తీసి పెట్టామన్నమాట. ఇది మదర్ ప్లాంట్, ఇంత ఎత్తు పెరిగింది. సో కట్ చేశాను మొత్తము. సో అవన్నీ బేబీ ప్లాంట్స్ చాలా ఎక్కువ అయిపోయి సో కొట్టుకుంటున్నాయి లోపల వేర్లన్నీ. సో సరిపోవట్ల ప్లేస్, అందుకని కంపల్సరీ తీసి వీటిని స్ప్రెడ్ చేసి సపరేట్గా చేయాలి. ఓన్లీ ఒక 1/3 పార్ట్ తీసాను, ఎందుకంటే నాకు ఇంకా కుండీలు కూడా లేవు. ఇవి సేల్కి పెట్టాను. ఇవి అమ్ముడు పోయిన తర్వాత మళ్ళీ ఇంకో 1/3 తీసి మళ్ళీ పెడతాను అనమాట. So I want to show you ఎంత హెల్దీ రూట్స్ అని చెప్పి. ఎంత హెల్దీ రూట్స్ చూడండి అసలు. ఇది జస్ట్ ఇట్లా ఉన్నాయి లోపల ఇన్సైడ్, అండ్ కొన్ని చిన్న చిన్న బేబీ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు వీటికి కనెక్ట్ అయి ఉన్నాయి కదా ఈ రూట్లు, ఇవి కూడా బ్రతికే ఉన్నాయి. ఇవి కూడా ఒక చెట్టే, ఒక్కొక్క రూటు ఒక్కొక్క చెట్టు. సో వీటన్నిటినీ నేను తీసి సపరేట్గా పెడుతున్నాను. అండ్ మా వారు వచ్చేసి హరీష్. మేము ఇంతవరకు దొండ చెట్టుకి, మా వారు హరీషు ఇంతవరకు దొండ చెట్టు అక్కడ పెట్టాము ఆ కార్నర్లో, అది అలా వదిలేసామన్నమాట పాదు కట్టకుండా. ఇప్పుడు కాయలు వచ్చేస్తున్నాయి, సో పాదు కంపల్సరీ కావాలి, అందుకని చెప్పి ఇట్లా బొంగు కర్రలు తెచ్చి ఇలా కట్టారు. వీటిని ఏమంటారు, బొంగులేనా? బ్యాంబూ స్టిక్స్, అయ్యో బొంగులే. సో ఇదేమో దోస చెట్టు అనమాట. సో దీనికి కూడా కాయలు వచ్చేసినాయి, దీనికి కూడా పాదు కావాలి. సో రెండింటికి కలిపి ఇక్కడ పాదు వేసామన్నమాట. సో ఇది మా గార్డెన్ క్లీనింగ్ పెట్టాము ఈరోజు శుభ్రంగా. మా డాగ్ కూర్చొని చూస్తా ఉంది. సో ఇప్పుడు దీనిలో బేబీస్ ఉన్నాయి చాలా. నేను అప్పటి నుంచి తీద్దాం తీద్దాం అంటే నాకు టైం సరిపోక తీయట్లేదు. సో ఇప్పుడు నేను ఈ బేబీస్ని ఇప్పుడు రీప్లాంట్ చేస్తాను. ఈ పాట్స్లో వచ్చేసి రీప్లాంట్కి అన్నీ పెట్టుకున్నాను అనమాట. సో ఎన్ని వస్తాయో చూసి అన్ని చెట్లు చేయాలి. ఇంతకుముందు ఒక చెట్టు చేశాను ఆల్రెడీ, సో అది మంచిగా గ్రో అయిపోయింది. నా ఫ్రెండ్ కోసం అని చేశాను అది. ఇవిగోండి చెట్లు ఇట్లా వేర్లతోని తీసి దీంట్లో నుంచి ట్రాన్స్ప్లాంట్ చేసాను అనమాట. ఇక మొత్తం ఇదంతా ఒక సైడ్ అంతా ఒక సైడ్ మొత్తం ఖాళీ చేసి మొత్తం వాటిని ఇక్కడ పెట్టాను. ఇవేమో చిన్నవి రూట్స్ అండ్ బేబీ ప్లాంట్స్, ఇవేమో పెద్దవి. సో ఇది ఒక్కటి వచ్చేసి మీకు దగ్గర దగ్గర $300 అమ్ముతున్నారు బయట. ఒక్కొక్కటి లైక్ ఒక చెట్టు, ఇంత చెట్టు $100 అట బయట. I don't know <laughs> అంత రేట్ ఎందుకో నాకు సో మచ్ ప్రైస్. సో ఇవన్నీ ఇప్పుడు నేను వీటిలోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. అదిగోండి అక్కడ ఆల్రెడీ ఒకటి పెట్టాను చూడండి ఇలాగా. సో మిగిలిన వాటికి కూడా అలా పెట్టేస్తాను అనమాట. సో మదర్ ప్లాంట్ నుంచి డైరెక్ట్గా తీసి ఇట్లా దాంట్లో పెడుతున్నాను. చూడ్డానికి చెట్టు చిన్నగానే ఉంది అండ్ నేను ఇది చిన్న కుండీలోనే పెడుతున్నాను, కానీ దీని రూట్ చూసారా ఎంత ఉందో కింద. సో చిన్నగా ఉందని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు అంటారు, ఇలాగే ఉంటుంది. ఇది మదర్ ప్లాంట్ నుంచి డైరెక్ట్ వచ్చింది అనమాట. ఇది కట్ చేశాను, సో ఇక్కడ గ్రో అవుతుంది ఇది. సో ఇలా ఉన్నాయి రూట్స్. ఇది చూసారా రూట్ ఎంత ఉందో, ఇలా ఉంది చెట్టు.
అండ్ ఇవన్నీ కూడా రూట్సే మొత్తము ఆల్మోస్ట్. ఇదిగోండి, ఇలా పెట్టాను మొత్తం. సో ఇవి మల్లె చెట్టు చూసారా, మల్లె మొగ్గలు ఎలా వచ్చినాయో, పూలు కూడా వస్తాయి రోజు. అండ్ ఇది ఒక కరివేపాకు చెట్టు, ఇది టొమాటో, ఇది తులసి చెట్టు, ఇది వచ్చేసి బచ్చలాకు అనమాట. ఇక ఒక దానిలో ఎక్కువ అయిపోయినాయి, ఇది కూడా సపరేట్ చేయాలి. ఇది వంకాయ. ఇంకా నాకు తోటకూర ఎక్కడ పడితే అక్కడే వస్తుంది. ఇది వచ్చేసి దోస చెట్టు. ఇదిగోండి ఆల్రెడీ దోసకాయలు వచ్చేసినాయి, ఇంకా 2-3 ఉన్నాయి లోపల. ఇగో బేబీ దోసకాయలు ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇగో 2-3 కాయలు ఉన్నాయి ఆల్రెడీ ఇక్కడ. అండ్ ఇది దొండ చెట్టు, ఇది కూడా తీసి భూమిలో నాటాలి ఇప్పుడు. ఇదంతా తోటకూర పెరిగిపోయింది విపరీతంగా, ఇదంతా తోటకూర, ఇదంతా అది కూడా తోటకూరే మొత్తము. అండ్ ఇదేమో దొండ చెట్టు అనమాట, ఇది ఇక్కడ పెట్టారు. ఇదిగోండి ఇదేమో దొండ చెట్టు, దీనికే పాదు కడుతున్నాం ఇప్పుడు. దొండకాయలు విపరీతంగా వస్తాయి, లాస్ట్ టైం బాగా వచ్చినాయి. ఈ నెట్ చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇది జస్ట్ $8కి తీసుకున్నా నేను అమెజాన్లో. ఇది ఎంత బరువునైనా ఆపుతుందంట, ట్రై చేయాలి. దోసకాయలకి దొండకాయలకి ఈ నెట్ వేస్తున్నాను. ఇట్లా వస్తుంది మొత్తం నెట్, ఇలా వస్తుంది మొత్తం. చెట్లన్నీ రెడీ అయిపోయినాయి. ఇదిగోండి ఎప్సమ్ సాల్ట్ దీనిలో వేస్తున్నా చెట్లల్లో, కొంచెం లైట్గా ఇట్లా వేయాల పై పైన. సో అన్నిట్లో వేసేసాను అనమాట.